హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే మా పద్ధతిలో చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా మనము చేపల్ని నీట్గా శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. అందులోనే కొద్దిగా ఉప్పు, కారం, పసుపు కొద్ది కొద్దిగా కలుపుకొని, నేనైతే ఇలా కలుపుతాను, మీరు మీ ఇష్టం మరి. అయితే కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఎంత సరిపోదో ముందుగా మనకు తెలియదు కాబట్టి కొద్ది కొద్దిగానే కలుపుకున్నాను. తర్వాత మనం ఉల్లిపాయలని ఎక్కువ వేసుకోకూడదండి, కూర తీయగా అవుతుంది. అందుకని ఉల్లిపాయలని చేపల్లో తక్కువ వేసుకోవాలి, ఆయిల్ ఎక్కువ పడుతుందండి. అయితే ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అందులో మనము సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. అయితే కాసేపు మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. తర్వాత మనము పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకున్న కాసేపటికి అవి పచ్చిమిరపకాయలు మనకి బ్రౌన్ కలర్లోకి వస్తాయండి. ఈలోపు పక్కన మనము ఒక టమాటాను కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే చింతపండును కూడా నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. అయితే ఈలోపు మనకి ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నాయండి. మూత తీసి ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. అయితే చూసారా, బ్రౌన్ కలర్లోకి వచ్చినాయి ఉల్లిపాయలు. ఒకవేళ ఉల్లిపాయలు సరిగ్గా వేగకపోతే ఏ ఉల్లిపాయకి ఆ ఉల్లిపాయ కనిపిస్తుందని కొంచెం బ్రౌన్ కలర్లోకి రావాలన్నమాట. తర్వాత మనము కావలసినంత పసుపుని యాడ్ చేసుకోవాలి. కాదంటే ముందు మనము ముక్కల్లో కొద్ది కొద్దిగా వేసుకున్నాం కాబట్టి చూసుకుని వేసుకోండి ఉప్పు, కారము, పసుపు అన్నీని. ఉప్పు అయితే నేను ముందేసాను కాబట్టి వేయలేదు, లాస్ట్లో కలుపుదాం సరిపోతాయి అన్నట్టు. ఇప్పుడు మనము ఉప్పు, కారం, పసుపు కలిపిన ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. తర్వాత అదే గిన్నెలో మనము నీళ్ళు కావలసినన్ని నీళ్ళు వేసుకోవాలండి, మరీ ఎక్కువ వేయొద్దు. ముక్క కొంచెం మునిగేంత వరకు వేసుకోవాలి. తర్వాత కూర కొంచెము ఉడుకుతున్నప్పుడే టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఎక్కువ వేయొద్దండి టమాటా ముక్కలు, అది కూడా మీకు నచ్చితేనే వేసుకోండి, లేకపోతే వదిలిపెట్టేసేయండి. అయితే ముక్క కొత్త కొత్త పని ఉడుకుతున్నప్పుడే కూర అందులో మనము అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఒకవేళ ఎల్లిగడ్డ అవసరం లేదనుకుంటే అల్లం పేస్ట్ ఒకటి వేసుకుంటే చాలు. తర్వాత మనము చింతపండు గుజ్జుని వేరే గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి, అదైతే యాడ్ చేసుకోవాలి. ఇది మసాలా అండి, మసాలా పొడి నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. అందులో జీలకర్ర, ధనియాలు, ఎల్లుల్లిపాయలు, చిన్న చెక్క, లవంగాలు 2 అంతేనండి. ఎక్కువ మసాలా అయితే వేయలేదు. అయితే మసాలా చేర్చుకున్న తర్వాత అది మనం ఒకసారి అటు ఇటు రెండు చేతులతో పట్టుకుని తిప్పుకోవాలి కూర గిన్నెని. తర్వాత మనము కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఉప్పు సరిపోకపోతే ఉప్పు కలుపుకోండి. తర్వాత మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకునేయడమేనండి. అయితే మనకి చేపల కూర వేడిగా ఉన్నప్పటికంటే చల్లగా అయితేనే బాగుంటుందండి. మీకు కూడా నచ్చినట్లయితే చూసి ప్రిపేర్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?